ఈ యొక్క ఆర్యవైశ్య ఆరామ క్షేత్రం మనము నిర్మించడానికి ఎన్నో కష్టాలు నష్టాలు కూడా పడ్డాము. అయినా కూడా పట్టువదలని విక్రమార్కుల్లా మా ప్రెసిడెంటు మేము దీన్ని మా దాంట్లో కుప్పప్రసాద్ మెయిన్, మేమందరం కలిసి దీంట్లో సమిష్టిగా దీన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో మన ఎక్స్ minister balineni శ్రీనివాసరెడ్డి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు, వారి వద్దకెళ్ళి వారితోటి ఈ యొక్క ఆరామ క్షేత్రం మా వైశ్యులకి లేదు కనుక వైశ్యులకి ఎలాగైనా సరే ఆరామ క్షేత్రం ఇప్పించమని గత 15 ఏళ్ళుగా కోరుతుంటే అది ఎప్పుడూ కాని పని. వారు సహృదయంతో గట్టిగా నిలబడి వారు మాకు ఆరామ క్షేత్రం నిమిత్తం ఈ యొక్క మెయిన్ రోడ్లో విలువైన ప్లేస్లో మాకు స్థలం ఇప్పించడానికి వారు ఎంతో కృషి చేశారు. ఈ విషయంలో వారికి మా కమిటీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాము. మరియు దీంట్లో ఈ యొక్క ఆరామ క్షేత్రం సుమారుగా 75 గదులు. ఈ 75 గల స్థలంలో సుందరంగా బిల్డింగుని తయారు చేశాం. ఆరామ క్షేత్రమా ఇది లేదా ఒక స్టార్ హోటల్ అన్నట్టుగా దీన్ని చేశాము. ఒక 100 ఏళ్ల వరకు దీనిలో తిరుగు లేకుండా బిల్డింగ్ని నిర్మించడం జరిగింది. ఈ బిల్డింగులో ప్రధాన సూత్రధారిగా కట్టుబడి చేయటానికి మన మునగా కృష్ణారావు గారి కుమారుడు తిరుమల గారిని ఎందుకు పెట్టుకున్నాము అంటే, రేపు మాపు మాకు డబ్బుల పరంగా చందాల పరంగా మేమందరం బాగా ఇచ్చి ఉన్నాను. ఇది 2 కోట్ల రూపాయల పైన ప్రాజెక్టు కాబట్టి ఈ ప్రాజెక్టులో ఎప్పుడన్నా అంతో ఎంతో కరువు పడితే డబ్బులు పెట్టగలిగిన వ్యక్తులు కాబట్టి కృష్ణారావు కుమారుడు గారిని దీంట్లో పెట్టాము. అతను అదే ధైర్యంతో దీంట్లో దిగి 11 నెలల్లో ఈ యొక్క బిల్డింగుని సుందరంగా నిర్మించాము. దీంట్లో ఆరామ క్షేత్రానికి కావలసిన వసతులు మొత్తం పూర్తిగా తయారు చేసి పెట్టాము. ఈ యొక్క బిల్డింగులో ఆరామ క్షేత్రం నిమిత్తం 4 పెద్ద హాల్స్ నిర్మించాం. ఒక్కొక్కటి సుమారుగా 1000 అడుగుల పైన. ఆ అడుగుల పైన దాంట్లో వీటిలో 4 పెద్ద హాల్స్కి పెద్ద దాతలు, ఒకటి బిఎంఆర్ రవికుమార్ అండ్ ఫ్యామిలీ, 2 మునగా కృష్ణారావు అండ్ ఫ్యామిలీ, 3 సిద్ధా వెంకట్రావు గారి కుమారులు వెంకటేశ్వరరావు, ప్రకాష్ వగేరాలు వీళ్ళందరూ ఇచ్చింది. ఇక దీంట్లో చిన్న చిన్న రూములకి దాతలందరూ ఇచ్చి మేమందరం కూడా కమిటీ నెంబర్లము భారీ ఎత్తున అమౌంట్ని ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశాము. ఈ దిగ్విజయం చేసిన దాంట్లో ఈ యొక్క దాంట్లో ఈ రోజున ప్రతి మనిషికి చనిపోతే కావలసిన వసతులన్నీ దీంట్లో అరేంజ్ చేశాము. మెయిన్ కారణం ఏంటంటే వైశాఖలో మధ్యతరగతి కుటుంబీకులు చాలామంది ఉన్నారు. వారు అద్దె ఇళ్లల్లో నివసించుతూ ఉన్నందువలన ఎవరైనా వారి ఇళ్లలో స్వర్గస్థులై ఉంటే ఆ స్వర్గస్థుల్ని వెంటనే అక్కడ ఉంచడానికి వీలు లేదు అని ఓనర్స్ ఇబ్బంది పెడతాం. ఎన్నో రకాలుగా మేము మా దగ్గరకు వచ్చి విన్నవించుకున్నవన్నీ విన్నాము. ఈ పెద్ద పనే మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇది జరుగుతుందండి అని చెబితే వారు సహృదయంతో ఈ స్థలాన్ని అలాట్ చేశారు. ఇప్పుడు వారందరూ ఇప్పుడు ఎలాగైనా అంత ఆనందంగా రావచ్చంటే మనము ఇక్కడ చనిపోయిన తర్వాత దుఃఖిస్తూ ఉంటాము. ఆ దుఃఖాన్ని ఇక్కడ ఆనందంగా గడిపే విధంగా, ఆ దుఃఖాన్ని మర్చిపోయేటట్లుగా కూడా మనం బ్రహ్మాండంగా ఈ బిల్డింగ్ను తయారు చేశాము. ఈ బిల్డింగ్లో శివుని విగ్రహం కూడా పెట్టాము. తర్వాత ఎక్కడ ఏ వసతి కావాలి అంటే ఆ వసతి, ఫ్రీజర్స్ ఉంటాయి. శవాలు నిల్వ చేసుకోవటానికి ఒక 6 నుంచి 8 దాకా నిల్వ చేసుకోవచ్చు. అందువలన ఎవరైనా ఫారెన్ కంట్రీలో ఉంటుంటే వారి పిల్లలు తల్లిదండ్రులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి తాలూకు ఎవరైనా రావాలటం 2 రోజులు 3 రోజులు కనుక లేట్ అయ్యేటట్లయితే శవాన్ని తెచ్చి ఇక్కడ ఫ్రీజర్లో పెట్టుకోవచ్చు. వారు కూడా వారి తాలూకు కుటుంబ సభ్యులు కూడా 4-5 రోజులు కాదు 10 రోజులు ఉండడానికి పైన రూములు ఏర్పాటు చేశాము. ఆ రూముల్లో అన్ని హంగులతో ఏర్పాటు చేశాం. భగవంతుడి దయ వలన రేపు మాపు మళ్ళా మా అందరికీ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చిన ప్రకారము ఏసీలు కూడా అరేంజ్ చేయాలనుకున్నాము. అండ్ నెక్స్ట్ 1000 అడుగుల హాల్స్లో భోజనాలు చెయ్యటానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నలుగురు ఒకే దబా చనిపోయినా కూడా నలుగురి కార్యక్రమాలు ఎట్ ఏ టైం చేసుకోవటానికి అన్ని వసతులతో ఈ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. అయితే దీంట్లో ఎవరైతే దాతలు ఉన్నారో ఈ దాతలందరికీ పేరు పేరున మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాము. దీంట్లో మెయిన్ మా సభ్యులందరూ కూడా ఎంతో కష్టపడి వారి వారి చేతనైనంత వరకు డొనేషన్స్ ఇచ్చి ఈ యొక్క బిల్డింగ్ని సుందరంగా నిర్మించడం జరిగినది.
ప్రతి ఒక్కరు కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా ఖచ్చితంగా వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, రేపు అందరూ వచ్చి మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరొకసారి కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క దాతలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని అధ్యక్షుడు మురుగా కృష్ణారావు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు వీళ్ళందరూ కూడా ఇచ్చిన 11 నెలల్లో టార్గెట్ పూర్తి చేసి ఇంత సుందరకరంగా అసలు అద్భుతంగా నిర్మించినందుకు ఈ కమిటీ వాళ్ళకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు ఖచ్చితంగా ఒంగోలు నియోజకవర్గ ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
6 నెలల్లో 2 అంతస్తులు పూర్తి చేయడం జరిగింది. ఈ అందరి సహకారాలు, దాన ధర్మాలు అందరూ స్వతహాగా మేము అడిగిన దానికన్నా వాళ్ళంతన వాళ్ళే వచ్చి మాది పేరు రాసుకోండి, మా ఇంత రాసుకోండి, మా ఇంత అమౌంట్ రాసుకోండి, స్వతహాగా చెప్పింది ఎక్కువగా ఉంది.
6 నెలలు
మేము అడిగింది కన్నా వాళ్ళు ఇచ్చింది ఎక్కువగా ఉన్నారు సభ్యుల్లో. ఈరోజు రావడం ఇంత ఈ అందరూ సుందరవందరంగా జరగడానికి కారణం వాళ్ళందరూ దాతలు ఇవ్వబట్టి వాళ్ళ పేరున ప్రతి ఒక్క పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మేము అడిగి మేము ఎంతవరకు అంటే కష్టపడి కట్టించగలిగాం కమిటీ మెంబర్స్ అందరం కలిసి. ఈరోజు ఇట్లా ఉన్నదంటే మా కమిటీ మెంబర్లు అందరూ స్వతహాగా ప్రతి ఒక్క దాని మీటింగ్ అటెండ్ అయ్యి ప్రతి పని సక్రమంగా పూర్తి చేసి ప్రతి దాన్ని ఏదైనా మీటింగ్ పెట్టి డిస్కషన్ చేసుకొని ఆ పని సక్రమంగా చేయగలిగాం. ఈ రోజున 72 గదులు, పైన 72 గదులు, 144 గదులు పూర్తి చేయడానికి కారణం బిల్డర్ మునగా తిరుమల. ఆయన లేకపోతే ఇంత తొందరగా కూడా పూర్తి చేయలేం. అదొక మాకు ఒక అదృష్టం. రెండో ఏంటంటే ఈ రోజున పైన యాక్చువల్గా అయితే మేము 29/2 అనుకున్నాము, ఎలక్షన్ కోడ్ వస్తుందని ఈ రోజున పెట్టవలసి వచ్చింది. అందువల్ల కింద వరకు పూర్తి చేసి ఇంకా 10-15 రోజుల్లో కూడా పై అంతస్తు కూడా పూర్తి చేసి త్వరలో మీ అందరికీ తెలియపరుస్తాం.
ఒంగోలులో ఉన్న ఆర్యవైశ్య సోదరులందరూ కలిసి మనస్ఫూర్తిగా ప్రతి వాళ్ళు వారి యొక్క డొనేషన్స్ అని ఇవ్వడం వల్ల ఈరోజు ఇక్కడ ఇంత గొప్ప బిల్డింగ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒంగోలు ప్రజల సుమారు కొన్ని సంవత్సరాల కల. ఈ కళ నెరవేరడానికి ముఖ్యంగా ఈ డోనర్సే ముఖ్యమైన కారణం. వారందరికీ కూడా మా ఆర్యవైశ్య ఆరామ క్షేత్రం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఒక మనిషి గట్టిగా నిలబడి పూర్తి చేసిన దాకా చేయాలి. దానికి కూడా ఎవరైతే బాగుంటుందని చెప్పి మేమందరం నిర్ణయించుకొని మునగా కృష్ణారావు గారిని ప్రెసిడెంట్గా, వాసు గారిని వైస్ ప్రెసిడెంట్గా ఇక్కడ నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళిద్దరి చేతుల మీదుగా ముఖ్యంగా ఎక్కువ కార్యక్రమాలు, ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళి దీన్ని తయారు చేసే విధంగా చేయటం జరిగింది. కావున ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అందరికీ కూడా సుమారుగా ఒక 2000 ఇన్విటేషన్స్ కూడా ఇంటి ఇంటికి మనము పంపించాము. ప్రతి వాళ్ళు కూడా వచ్చి రేపు ఇంత కార్యక్రమానికి ఇంత బ్రహ్మాండంగా ఏర్పరిచినటువంటి ఈ స్థలాన్ని మనకి ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మనము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
300 ఫ్లెక్సీలు, 300 ఫ్లెక్సీలు.
మనము మన ఆలోచనని, మన యొక్క మంచితనాన్ని ఎమ్మెల్యే గారికి మనం ఖచ్చితంగా తెలియజేసుకోవాలి. కాబట్టి రేపు వారిని మనం ఖచ్చితంగా అభిమానించాలి, వారిని ఆహ్వానించి గ్రాండ్గా మనం సన్మానించాలి. ఈ సన్మాన కార్యక్రమానికి ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి ఆర్యవైశ్యుడు విచ్చేసి ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా మన ధన్యవాదాలు తెలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.